నమస్తే friends, welcome back to Spoorthy Reddy creations. ఈరోజు మా పిల్లల ప్రాజెక్ట్ వర్క్స్ గురించి ఈ వ్లాగ్ చేస్తున్నానండి. మా పిల్లల ప్రాజెక్ట్ వర్క్స్ వచ్చేసి ఈ వీక్లో త్రీ చేశాను. పాపవి త్రీ అండి, బాబువి త్రీ. స్కూల్ నుంచి రావడమే ఆలస్యం, మమ్మీ ప్రాజెక్ట్ వర్క్ ఉంది, మమ్మీ ప్రాజెక్ట్ వర్క్ ఉందని ఇద్దరు చంపేస్తారు నన్ను. ప్రతిరోజు ఏదో ఒకటి డ్రాయింగ్ అయినా ప్రాజెక్ట్ వర్క్ అయినా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. నాకైతే వాళ్ళ టీచర్ వాళ్ళకేమో హోంవర్క్ ఇస్తుందా, నాకు పనిష్మెంట్ ఇస్తుందా, నాకైతే అర్థం కావట్లేదు. ప్రాజెక్ట్ వర్క్ ఇస్తే బెటర్ అండి, వాళ్ళకి అర్థమవుతుంది. బట్ వాళ్ళ వాళ్ళే చేస్తారు కదా అని వదిలేసామనుకోండి, నాకైతే మళ్ళీ డబల్ పని అవుతుంది. నేను పక్కన కూర్చొని చేయాల్సి వస్తుంది. నాకైతే చిన్నపాటి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేస్తున్నట్టుగానే అనిపిస్తుంది. ఇదేంటి పైసలు ఇవ్వని వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్లానే ఉంటుంది. ఎందుకు అని అంటే పిల్ వాళ్ళంతలో వాళ్ళు చేసుకోవాలని అంటే అది నాకు కూడా నచ్చట్లేదు, మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది, డబల్ ప్రాసెస్ అవుతుంది. చూడండి, మా బాబుకైతే బర్డ్ హౌస్ కట్టమని ఇచ్చారు. ఇంట్లో టయానికి కార్డ్బోర్డ్ కూడా లేదు, ఏదో కొంచెం చిన్నగా ఉంటే అలా కట్ చేసి చేసేస్తున్నాను. కార్డ్బోర్డ్ కూడా గట్టి గట్టిగా ఉండకూడదు ఇలా రోల్ చేయడానికి, మామూలుగా తీసుకొని ఇలా చేసేస్తున్నాను. టయానికి ఇంట్లో ఏమీ లేదు, రేపు సబ్మిట్ చేయాలనేసి ఈరోజే మా బాబు చెప్పేసరికి ఇంట్లో ఉన్న వాటితోటి అడ్జస్ట్ చేసేస్తున్నాను. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఇవన్నీ అసలు లేనే లేవండి. టెన్త్ క్లాస్లో చదువుకోవడానికి లేపు మమ్మీ అంటే నీ ఇంట్రెస్ట్ ఉంటే నువ్వే లేస్తావు, నేనైతే లేపను అనేది మా మదరు. అలాగే చదువుకునేది. ఇప్పుడు అన్నీ సమకూర్చినా కానీ పిల్లలకు అన్ని ఇబ్బందులే. మనం ఎంత దగ్గరుండి పుష్ చేస్తున్నా కూడా. ఇది వచ్చేసి ప్రాజెక్ట్ వర్క్స్ అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే అడ్జస్ట్ చేసేస్తున్నాను. టైంకి ఏవీ లేవు, ఇంట్లో పేపర్స్ వాటితోటే ఇలా చేసేస్తున్నాను. కింద అయితే ఒకటి షీట్ తీసేసుకున్నానండి, ఒకటి కార్డ్బోర్డ్ని రోల్గా చేసి దానిపైన కప్పేసేసాను. తర్వాత టోపీలాగా చేసి వాటికి కొంచెం గడ్డిలాగా చేయాలి, బట్ గడ్డి ఎక్కడ లేదు. నేనైతే పేపర్స్ ఇట్లా ఇట్లా కట్ చేసి పైన టాప్ వేద్దామనేసి గమ్ అయితే స్టిఫ్ చేస్తున్నాను. చూడండి, ఏదో నా ప్రయత్నం నేను చేసేస్తున్నాను. ఒకవేళ పక్కన మా బాబు వాళ్ళ ఫ్రెండ్ ఎవరైనా బాగా చేసుకొచ్చారనుకో, ఇంకా ఆ రోజు నాకు <laughs> మా బాబుతో ఉన్నట్టే. ఎందుకంటే వాళ్ళది బాగుంది మమ్మీ, మనది బాగాలేదు, మనది యావరేజ్ ఉంది అని అంటాడు. ఇంకా ఇది చేయడంతో పాటు ఇంకా అది ఒకటి ఉంటుంది నాకు. మా వారు ఆఫీస్ నుంచి రాగానే ఇదేంటి ఇలా ప్రతిరోజు ఈ ఈ ప్రాసెస్ ఏంటి అని అడుగుతున్నాడు. నిజంగానండి సిక్స్ సెవెన్కి కూర్చున్నామంటే నైట్ ఒక్కొక్కసారి టెన్ అవుతుంది. ఈ projects అన్నీ కంప్లీట్ అయ్యే వరకు కూడా. పాపది కాకపోతే బాబుది ఏదో ఒకటి మంచిగా రావాలనేసి కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని తీసుకుంటే అయితే టైం చాలానే పడుతుంది. చూడండి, ఒక ఈ బర్డ్ హౌస్కి నాకైతే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది, టూ అవర్స్ పట్టింది ఇవన్నీ కట్ చేసుకుంటూ చేసేసరికి.
చూడండి, ఇదైతే గడ్డిలాగా, గడ్డి లేదనేసి ఇలా చిన్నగా కట్ చేస్తూ పెట్టేస్తున్నాను టాప్లోకి. పాపకైతే మొన్న ఇది నెంబర్ నేమ్స్ ఇచ్చారు, తర్వాత విజిటింగ్ కార్డ్స్ చేయమని ఇచ్చారు. బాబుకు వచ్చేసి హిందీలో వర్డ్స్ వర్డ్స్ ప్రాజెక్ట్ అని ఇచ్చారు. ఒకటి వచ్చేసి సెన్సార్ అని ఇచ్చారండి ప్రాజెక్టు. ఈ వీక్లో త్రీ అయ్యాయి. ఇంకా డ్రాయింగ్స్ అవి ఇవి కాకుండానే ఇంకా వీళ్ళ పక్కన కూర్చొని చదివించాల్సి వస్తుంది టైం అంతా. నిజంగా అండి, టీచర్స్ అయితే చాలా రిస్క్ జాబ్ అనే చెప్పాలి. వీళ్ళని భరించడం అంటే ఒక్కరిద్దరు కాదు, మనం ఇద్దరం ఉంటేనే భరించలేము. అలాంటిది క్లాస్ రూమ్ మొత్తం వాళ్ళని మెయింటైన్ చేస్తూ ఉండాలంటే వాళ్ళైతే చాలా గ్రేట్. వాళ్ళ ఓపికకు కూడా చాలా గ్రేట్ అండి. ఈ వీడియో కనుకైతే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా బర్డ్ హౌస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much.